భద్రాచలంలో కోరిన కోరికలు నెరవేర్చే కల్పవృక్ష సాలగ్రామ నరసింహ క్షేత్రం. రంగాచార్యులు అనే గొప్ప వైష్ణవ భక్తుడికి స్వయంగా స్వామివారి వరప్రసాదంగా ఈ సాలగ్రామాన్ని అందించారు. ఈ ఆలయంలో భక్తులు తమ మనసులోని కోరికతో ముడుపులు కడుతూ ఉంటారు. మీ కోరిక ధర్మబద్ధమైనదైతే అది తప్పకుండా నలభై రోజుల్లో నెరవేరుతుంది. నేను కూడా స్వయంగా ఈ కల్పవృక్ష నారసింహస్వామి ఆలయంలో దర్శనం చేసుకున్నాను. ఇక్కడ భక్తులు సంతానం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, ఆరోగ్యం కోసం, కుటుంబ శాంతి, తమ తమ కోరికలు ఏవైనా సరే స్వామివారికి సంకల్పం చేస్తారు. ఆలయంలో ఉన్న అయ్యవారు మీ కోరికను బట్టి ఏ మంత్రం జపించాలో, ఎన్ని ప్రదక్షిణలు చేయాలో చెప్తారు. నమ్మకంతో భక్తితో చేస్తే ప్రతి పని కూడా నెరవేరుతుంది. మీకు వీలుంటే ఆలయంలో జరిగే హోమంలో మీరు పాల్గొన్నట్లయితే ఇంకా శుభం జరుగుతుంది. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆలయంలో ఎక్కడైనా సరే మన ముడుపుని కట్టాలి. దాని తర్వాత అయ్యగారు ఇంటి దగ్గర మనం చేసే నియమాల గురించి వివరిస్తారు.
మూడు రోజులు వెట్లా వేసుకుని స్నానం చేయండి. అదే మూడు రోజులు తీర్థం తీసుకోండి. ఆ మూడు రోజులు నాన్ వెజ్ ఇట్లాంటివి ఏం తీసుకోకండి. మీకు ఇచ్చిన శ్లోకం ఉంది కదా, అట్లా రోజు కంటిన్యూగా చదువుకుంటూ ఉండండి. అర్థమైందా?
కోరిన కోరికలు నెరవేర్చే కల్పవృక్ష నరసింహస్వామి ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. భక్తితో చేసుకున్న సంకల్పం, కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది.